ప్రపంచ పొగాకు నివారణ దినోత్సవాన్ని ఆదిలాబాద్ జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి సమావేశ మందిరంలో శుక్రవారం నాడు నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నరేందర్ రాథోడ్తో పాటు అడిషనల్ డిఎంఅండ్హెచ్ఓ డాక్టర్ సాధన, జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి doctor Y C Srinivas, deputy D M and H O మరియు ఎయిడ్స్ లెప్రసీ నివారణ జిల్లా అధికారి డాక్టర్ గజానన్, జిల్లా పొగాకు నివారణ అధికారి డాక్టర్ శ్రీధర్ మెట్టపల్లి వార్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నరేందర్ రాథోడ్ మాట్లాడుతూ, పొగాకు సేవించడం వల్ల శరీరానికి అనేక రకాల జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలిపారు. ముఖ్యంగా క్యాన్సర్తో పాటు వివిధ రకాల జబ్బులు వస్తాయని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.